బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త విషయం మొదలైంది. అదేంటి అంటే, ఇదివరకు కెప్టెన్ అంటే ఇద్దరు ఒక్కళ్ళే ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు క్లాన్ చీఫ్స్ ఇద్దరు ఉంటున్నారు. అంటే ఇద్దరు క్లాన్ చీఫ్స్కి ఇద్దరు క్లాన్ మెంబర్స్కి గొడవ అయ్యే అవకాశాలు ఎక్కువ. అయితే ఇప్పుడు కొత్త చీఫ్ ఎవరు కొత్త క్లాన్కి అంటే, ఆల్రెడీ నిఖిల్ చీఫ్ అయిపోయాడు. ఇంకొక క్లీ క్లాన్ చీఫ్ ఎవరు అంటే సీత. ఓకే, గేమ్ ఆడితే సీత గెలిచిందనమాట. అయితే మరి క్లాన్ చీఫ్ మారితే క్లాన్ మెంబర్స్ కూడా మారుతారు కదా. జరిగిన విషయం ఏంటి అంటే, ప్రేరణ వచ్చేసరికి, ప్రేరణ మణికంఠ ఇద్దరు వచ్చేసరికి నిఖిల్ టీంకి వచ్చేసారు. సారీ, ప్రేరణ కాదు, యష్మి అండ్ మణికంఠ ఇద్దరు కూడా నిఖిల్ టీంకి వచ్చేసారు అనమాట. సో సోనియా, పృథ్వీ, నిఖిల్ నిఖిల్ టీమే. ఇప్పుడు కొత్తగా యష్మి నిఖిల్ టీమ్ అండ్ పృథ్వీ టీంలోకి వచ్చింది. అంటే ఆల్రెడీ సోనియాతో ఈ రోజు మన ప్రోమోని చూస్తే మామూలు రచ్చ అవల. కానీ యష్మి ఈ విషయంలో పృథ్వీ అండ్ నిఖిల్ ఇద్దరు పాజిటివ్గా ఉన్నారు, సోనియా విషయంలో నెగిటివ్గా ఉన్నారు. సో వీళ్ళిద్దరూ కూడా యష్మిని నిఖిల్ టీంలోకి వచ్చేయమన్నారు, నిఖిల్ క్లాన్లోకి. దాంతో ఇప్పుడు సోనియాకి చుక్కలనే చెప్పుకోవాలి. ఎందుకంటే యష్మి ఎక్కడికక్కడ తీస్తుంది పాయింట్. ఎక్కడైనా తనకు గనక తేడా వచ్చింది అంటే మాత్రం ఆడపుల్ల మీద పడిపోతుంది. ఇప్పుడు తన ఉద్దేశం ఏంటి, సోనియా ఉద్దేశం, నువ్వు నిఖిల్తో క్లోజ్గా ఉంటున్నావు, పృథ్వీతో క్లోజ్గా ఉంటున్నావు, మీ ఇద్దరు ఎఫైర్ ఉంది అన్నట్టుగా మాట్లాడుతుంది కదా. ఎఫైర్ అంటే లైన్ వేస్తోంది, ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతుంది కదా. సో ఇప్పుడు యష్మి వీళ్ళ టీంకే వెళ్తే ఇంకా క్లోజ్ అవుతారు కదా, ఇంకా నిఖిల్ అండ్ పృథ్వీ ఇంకా క్లోజ్ అవుతారు కదా. అప్పుడు మరి ఏం చేస్తుందో చూడాలి సోనియా.